హాయ్ అండి, welcome to Andhra Tamil Ammayi. శనివారం రోజు తీసిన వ్లాగ్ అండి. ఎప్పుడులాగే పొద్దున్న లేచి స్నానం చేసి పూజ చేసి కిచెన్లోకి వస్తాను వంట చేయడానికి. ఆయిల్ అయిపోయిందండి, ముందు రోజే తెప్పించాను. శనివారం చాలామంది ఆయిల్ కొనరు. నేను పల్లీల నూనె తీసుకున్నాను. నువ్వుల నూనె అయితే లెక్క ఉంటుందేమో, తమిళనాడులో అయితే పెద్దగా అలాంటి లెక్కలు కూడా చూడరండి. కొంతమంది ఏ ఆయిల్ కూడా శనివారం కొనరు. అలాంటి సెంటిమెంట్ అంతా తమిళనాడులో లేదు. ఒక్కోసారి ఆయిల్ అయిపోతే కొనడానికి ఇష్టపడను, కానీ ఒక్కోసారి తప్పనిసరి అయితే కొంటాను. మీరు ఎలా చేస్తారో కమెంట్లో చెప్పండి. ఇంకా రాగి సేమియా ఉందండి, దాన్ని ఒక 2-3 నిమిషాలు వాటర్లో నానబెట్టేసి ఆవిరి మీద పెట్టి ఉడకబెట్టేసాను బ్రేక్ఫాస్ట్ కోసము. ఇంకా కూరకి ఏం చేద్దామా అని ఫ్రిడ్జ్లో చూస్తే ములక్కాడ, కొంచెం ఎర్ర గుమ్మడికాయ ముక్క, అరటికాయలు ఉన్నాయి. ఇదంతా కలిపి కొంచెం బెల్లం వేసి పులుసు చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి పులుసు చేసాను. ఎర్ర గుమ్మడికాయ ఎందులో వేసినా ఆ కర్రీకే టేస్ట్ వచ్చేస్తుందండి. సాంబార్లో కూడా చాలా బాగుంటుంది. ఇంకా రాగి సేమియా కూడా ఉడికిపోయింది. దాన్ని కొద్దిగా పంచదార, కొబ్బరి తురుము వేసి, యాలక్కాయలు వేసి కలుపుకుని బ్రేక్ఫాస్ట్కి అయితే అదే చేసేయండి. దాన్ని ఉప్మాలా కూడా పోపు వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇంకా నైట్కి చట్నీ ఏదైనా చేసి పెడదామని కొత్తిమీర పచ్చడి చేసి పెట్టేశాను. ఇంకా అన్నీ ప్రిపేర్ అయిన తర్వాత లంచ్ ప్యాక్ చేసి కిచెన్ అంతా క్లీన్ చేశాను. ఇంట్లో నుంచి బయటికి ఎక్కడికి వెళ్ళినా కూడా ముందు గ్యాస్ చెక్ చేసుకుంటాను. గ్యాస్ అంతా చెక్ చేసి ఇంకా ఇల్లంతా చక్కబెట్టేసిన తర్వాత షాప్కి వెళ్ళిపోయి ఈరోజు షాప్లో వెంకటేశ్వర స్వామికి పిండి దీపం వెలిగించుకున్నా అండి. ఇంట్లో అయితే కుదరలేదు, కంగారుగా పూజ చేశాను. సరే షాప్లో వెలిగించుకుందామని చెప్పేసి అయితే షాప్కి వెళ్ళిపోయి అక్కడైతే వెలిగించుకున్నాను. ఈ వెంకటేశ్వర స్వామి బొమ్మ తిరుపతి నుంచి బాబు తెచ్చాయండి. ఓకే అండి, వీడియోస్ లైక్ చేయండి.